Hi friends, welcome to Bairi Agniteja YouTube channel. ఈరోజు అయితే మా ఊర్లో శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర జరిగే స్పాట్, అదే ప్లేస్ కాడికి వచ్చినాం అన్నమాట. ఇక్కడే జరుగుతుంది సమ్మక్క సారలమ్మ జాతర మా ఊర్లో. ఈ రెండు కూడా, ఒకటి సమ్మక్క గద్దె, ఒకటి సారక్క గద్దె. స్పాట్ ఇక్కడ మేడారం తర్వాత మాకన్నే బాగా జరుగుతుంది. ఇక్కడ చుట్టూ ఒక్క ఊరు నుంచేలేమో కంకవనం తెస్తారు, ఒక్క ఊరు నుంచేలేమో యారాడు కుండలు తెస్తారు, ఒక్క ఊరు నుంచేలేమో జంపన్నం తెస్తారు అన్నమాట. అట్లా మూడు ఊర్లు కలిసి మాకు ఈ జాతర జరుగుతుంది. కానీ అంగరంగ వైభవంగా ఇదంతా చుట్టూ మంచిగా సేమ్ అడవి ప్రాంతం లెక్క ఉంటుందన్నమాట. అడవి ప్రాంతం లెక్క ఉండి ఇక్కడ చాలామంది ప్రజలు వచ్చి ఆ సమ్మక్క సారలమ్మ దీవెనలు పొంది వెళ్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి వచ్చి మీకు చూపించాలని చెప్పి ఇక్కడికైతే వచ్చిన. ఇప్పటికే ఆల్రెడీ మొక్కులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. Thank you for watching Bairi Agniteja YouTube videos.